ఏపీ మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత vidadala rajini మరిది గోపీని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలిలో ఏపీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి వారికి సమాచారం ఇచ్చారు. అనంతరం హైదరాబాద్ నుంచి విజయవాడకు తరలించారు. ఎడ్లపాడులో కంకర క్వారీ యజమానులను బెదిరించి డబ్బు వసూలు చేశారనే కేసులో మాజీ మంత్రి విడదల రజనీపై ఏసీబీ కేసు నమోదు చేసింది. ప్రస్తుతం ఇదే కేసులో గోపీని అరెస్ట్ చేశారు. మాజీ మంత్రి విడదల రజనీని 2020లో పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీలక్ష్మి బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి డబ్బులు వసూలు చేశారని ఆరోపణలు ఉన్నాయి. విజిలెన్స్ తనిఖీల పేరుతో బెదిరించి 2.20 కోట్లు వసూలు చేశారని ఫిర్యాదులు అందాయి. దీంతో ఈ ఏడాది మార్చిలో ఏసీబీ కేసు నమోదు చేయగా మాజీ మంత్రి విడదల రజనీని పోలీసులు A1గా చేర్చారు. ఆమెతో పాటు ఐపీఎస్ అధికారి జాషువాను A2గా చేర్చారు. రజనీ మరిది గోపిని A3గా, రజనీ పిఏ దొడ్డా రామకృష్ణను A4గా పేర్కొన్నారు. vidadala rajini వాటాగా 2 కోట్లు తీసుకున్నారని కేసులో నమోదు చేశారు. ఆమె మరిది గోపికి, జాషువాకి చెరో 10 లక్షలు ఇచ్చినట్లు కూడా పేర్కొన్నారు. బాధితుడు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ వెంటనే విడదల రజనీతో పాటు మరిది గోపి ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతీకారంతో ఈ కేసు నమోదు చేసిందని, దీని వెనుక రాజకీయ కారణాలున్నాయని లాయర్లు వాదనలు వినిపించారు. నేర ఆరోపణ ఘటన 4 ఏళ్ల క్రితం జరిగితే తాజాగా కేసు నమోదు చేశారని కోర్టుకు వివరించారు. అలాగే ఈ కేసులో బెయిల్ రాకుండా అడ్డుకోవడం కోసమే సెక్షన్ 386ను చేర్చారన్నారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని బెయిల్ ఇవ్వాలని కోరారు. మాజీ మంత్రి రజని, ఇతర నిందితులు తనిఖీల ముసుగులో బలవంతపు వసూళ్లకు పాల్పడినట్లు స్పష్టమైన ఆధారాలున్నాయని ప్రభుత్వం తరపున ఏజీ వాదనలు వినిపించారు. ఎడ్లపాడుకు చెందిన స్టోన్ క్రషర్ యజమానులను రజనీ మరిది గోపి, పిఏ రామకృష్ణ బెదిరించారని హైకోర్టు దృష్టికి తెచ్చారు. ఇందుకోసం ఆమె అధికారిక యంత్రాన్ని దుర్వినియోగం చేశారని, ఈ కారణంగా ఆమెను ముందస్తు బెయిల్ ఇవ్వరాదని కోరారు. ఈ పిటిషన్పై ఇరువైపులా వాదనలు ముగియగా తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు న్యాయమూర్తి ప్రకటించారు. ఈలోపు మాజీ మంత్రి vidadala rajini మరిది గోపి అరెస్టు కలకలం రేపింది.